Hi అండి, welcome to my channel Sasi Tales. ఇవాళ మనం ములక్కాయ చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే బాగా వాష్ చేసుకున్న చేప ముక్కలు, చింతపండు పులుసు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలు. అలాగే గ్రేవీ కోసము ఒక మిక్సీ జార్లో పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఒక పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి గ్రేవీ కోసం మనము. ఇప్పుడు ఫస్ట్ ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని వేయించేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇవి ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. ఇది కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు ఇందులో మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకోవాలి. అలాగే సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. కారం కూడా వేసేసుకోవాలి. కారం మీకు తగ్గట్టుగా మీరు వేసుకోండి సరిపడా. ధనియాల పొడి స్పూను, గరం మసాలా హాఫ్ స్పూను, మొత్తం అంతా కలిపేసుకొని చింతపండు పులుసు వేసేసుకోవాలి. మనం నానబెట్టుకొని తీసుకునే చింతపండు పులుసు ఏదైతే ఉందో అది ముక్క మునిగే వరకు వేసుకుంటామండి మనము. కొంచెం పులుపు అవన్నీ చూసుకొని వేసుకోండి. అలాగే కొత్తిమీర పైనుంచి వేసేసుకోవాలి. మూత పెట్టేసేద్దాం. ఇది కాసేపు ఉడుకుతూ ఉండగా మధ్యలో తీసి ఒకసారి మళ్ళీ చూసుకుంటూ ఉండాలి కలుపుతూ.
కలపడం కూడా గరిటతో కాదండి, గిన్నెనే ఇలా తిప్పుతూ కలుపుకోవాలి మొత్తం అంతా పట్టుకొని. అప్పుడు ముక్క విరిగిపోకుండా ఉంటుంది అనమాట.
మధ్యలో మధ్యలో చూసుకుంటూ కదుపుకుంటూ ఉండాలి. చూసారు కదా నూనె ఎలా పైకి తేలిందో, ఫైనల్గా రెడీ అయిపోయింది. అంతే అండి, వేడివేడిగా ములక్కాయ చేపల పులుసు రెడీ. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Don't forget to like, share, subscribe to my channel Sasi Tales. Thank you.